హలో అండి, సింపుల్ అండ్ టేస్టీగా రొయ్యల ఇగురు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూడండి, మంచి గ్రేవీతో చూస్తుంటే మనకి నోరు ఊరిపోతుంది కదా, ఎప్పుడెప్పుడు తినేద్దామని. ఈ కర్రీ కూడా తయారు చేయడం చాలా సులువండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సింపుల్ ప్రాసెస్లోనే ఈ రొయ్యల ఇగురు అన్నది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. 300 గ్రాములు పచ్చి రొయ్యలు తీసుకున్నాను నేను కర్రీ తయారు చేయడానికి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసేసుకుని ఉప్పు పసుపు రొయ్యలకి పట్టేలా ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకుని ఈ రొయ్యల్ని 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఉప్పు పసుపు రొయ్యలకి చక్కగా పడుతుంది. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకున్నాక వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఉప్పు పసుపు మనం కలిపి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసుకుని రొయ్యల్లో నుంచి మనకి వాటర్ బయటకు వచ్చేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా వేయించేసుకో అవసరం లేదండి, జస్ట్ రొయ్యల్లో నుంచి వాటర్ బయటకు వస్తే మనకి సరిపోతుందన్నమాట. ఎక్కువగా వేయించుకుంటే రొయ్య అనేది గట్టి పడిపోతుందన్నమాట. ఇలా వాటర్ బయటకు వచ్చింది అనగానే వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ రొయ్యల్ని మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయలు 2 తీసుకుని పేస్ట్ చేసుకుని మనం ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ అన్నది పేస్ట్ చేసుకుని వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది చాలా చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి 4, అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. మనకి రొయ్యలు అనేవి కాస్త స్వీట్గా ఉంటాయి కనుక పచ్చిమిర్చి ఒకటి ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు అన్నమాట. మనం వేసుకున్నటువంటి చూడండి ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా వేగిపోయి ఎర్రగా అయ్యింది కదా. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. నేనైతే అర టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. మీకు స్పైసీగా కావాలంటే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చిదనం పోయేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. కాసేపటికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేగిపోతుంది. ఇప్పుడు మనం రుచికి సరిపడంత సాల్టు, అలానే పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. ఇలా రెండు వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మీడియం సైజు టమోటోలు ఒక 2 తీసుకుని మనం చిన్న మిక్సీ జార్లో వేసుకుని టమోటోని పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ 2 టమోటోలు తీసుకుని పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకుని మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా వేసుకోవాలి. మనం టమోటో పేస్ట్ వేసుకుని తర్వాత ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అంటే పచ్చిదనం పోయేంత వరకు కూడా మనం వేసుకున్నటువంటి టమోటో పేస్ట్ చూడండి ఆయిల్ మనకి పైకి కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం కారం అన్నది యాడ్ చేసుకోవాలి. స్పైసీ ఎంత తింటారో దాని ప్రకారంగా వేసుకున్న సరిపోతుంది. 1 table spoon red chilli powder, మంచి రంగు కోసం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ 1 table spoon, 1 table spoon ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు ఈ కర్రీ అయితే. ఇలా వేసుకున్న తర్వాత ఇవి ఏవి మాడిపోకుండా మనం ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. వీటిల్లో పచ్చిదనం పోయేంత వరకు మనం వేసుకున్నటువంటి కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ మనకి పైకి ఇలా కనిపిస్తుంది కదా అంచుల వెంట. ఇందాకలా మనం ఉడికించి పెట్టుకున్నాం కదా ఆ రొయ్యలు కూడా వేసేసుకుని ఈ రొయ్యలకి మనం ఈ మసాలా అంతా పట్టేలా ఇలా కలుపుకోవాలండి. వాటర్ అన్నది అప్పుడే యాడ్ చేయకూడదు. రొయ్యలకి మనం వేసుకున్నటువంటి ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి బాగా పట్టేలా ఇలా కలుపుకోవాలన్నమాట. ఒక 3 లేకపోతే 4 నిమిషాల పాటు చూడండి. ఆ తర్వాత మనం గ్రేవీకి ఎంతైతే వాటర్ అవసరమో అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక 3 నిమిషాల పాటు మొదటగా ఇలా వేయించుకున్న తర్వాత ఒక చిన్న కప్పుతో మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకుంటే కర్రీ నీరు నీరుగా అయిపోతుంది. అలా కాకుండా చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మీరు ఒకసారి సాల్ట్ కూడా చూసుకోండి. తగ్గింది అంటే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుతూ ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. మనకి ఎప్పుడైతే ఇలా ఆయిల్ మనకి కనిపిస్తుందో అప్పుడు మనం ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలన్నమాట. ఇలా గరం మసాలా పౌడర్ వేసుకుని ఒకసారి కలుపుకుని మరొక 2 లేకపోతే 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతేనండి, సింపుల్గా చాలా టేస్టీగా రొయ్యల ఇగురు అన్నది మనం తయారు చేసుకోవచ్చు. ఇలా ఒక 3 నిమిషాలు ఉడికిన తర్వాత చివరిగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా సింపుల్గా ఈ రొయ్యల ఇగురు అన్నది తయారు చేసుకోవచ్చు. తక్కువ మసాలాలు వాడుకుని టేస్టీగా ఈ రొయ్యల ఇగురు తయారు చేసుకోవచ్చు అన్నమాట. మనం పచ్చిమిర్చి అన్నవి ఒక 4 వేసుకున్నాం కనుక స్పైసీ కూడా చక్కగా సరిపోతుందన్నమాట. చూడండి, ఇలా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.